శారదా కోదండరామా
వీళ్ళ మీద తీరి ఓమా.
హరి హరి ఓ రామనుండు, హరి ఓ రామనుండు, జయ జయ ఓ రామనుండు, జయ పుణ్యగురుడా.
ఇదంతా జర చేసుకో.
గుడుగుడు మంతులారా ఓ గుణవంతులారా, కూర్చున్న పెద్దలారా ఓ కుల బాంధవులారా, కథ ఎప్పుడండి వాణ్ణి గడగ మండలమేలా. నెరవని కథ నేను చెప్పలేనమ్మా, నేర్పిన మా తండ్రికి 10,000 దండమేనా. గంగా ప్రార్థన ఏ విధం ఉన్నదంటే, రాగేది గంగదేవి తలకు పోసుకున్నది గంగమ్మ, కుండలు పోసేది గంగదేవి, కూరాట్లు పోసేది గంగమ్మ, అంటూ వాపేది గంగమ్మ, ఉంటూ బతుకు శాండవుడు వాపేది సక్షవీర గంగా. శరుడు శరుడు మాయమ్మ రాణి సంభావిరారి సంభావిరారి, కరుణ చూడు కన్నా తల్లి గంగరామమ్మ దేవి మాయమ్మ.
శరణ శరణ మాయమ్మారావు శంభావు రాణి శంభావు రాణి కరణదోడ కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
పుట్టినది గంగాదేవి ఈ పడవిలోనా ఈ పడవిలోనా, పెరిగినది గంగాదేవి పేడంబులోనా పేడంబులోనా.
శరణ శరణ మాయమ్మారావు శంభావు రాణి శంభావి రాణి కరణదోడ కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
నక్షత్రాల గండమాల నరవోరంగల్లు నరవోరంగల్లు, నడిసి విద్యం పోయేతు కర్యముల రాజా మా గొల్ల రాజా.
శరణ మాయమ్మారావు శంభావు రాణి శంభావి రాణి కరణదోడ కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
చిన్నదూల ప్రేతల్ల సిరుసు ఖండించి సిరుసు ఖండించి, చిన్నమ్మ సిరిదేవి దేవి బలగంబు తాత బలగంబే.
శంభావి రాణి శంభావి రాణి కరణదోడ కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
మల్లన్న ఎలురంగ ఎదురు వారమ్మ అడ్డు వరమ్మ, అగ్ని దేవుడు ఎదురు గుగ్గిల వెదిరే వ్యాపారిల్లాలు.
ఇవన్నీ ఎక్కువ జరా కొంచెం కొంచెం జరిపి పోస్తారు బియ్యం.
శరణ మాయమ్మారావు శంభావి రాణి శంభావి రాణి కరణదోడు కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
మెల్లగా పెట్టు, దుమ్ము పడకుండా.
గంగా
బియ్యం బియ్యం ఇట్లా అనుకో
గంగా నీకు శరణ ఏతు గడియాగలేవమ్మా.
చిన్నగా.
రామా.
ఈ విధంగా గంగన తలవాలంటే తెల్లవారబోదు పొద్దుమూక పోదయ్యనా. పూర్వకాలవందు ముఖ్యమంత లింగం మూడు లోకాల కర్త, పగడవంత లింగం 14 లోకాల కర్త దేవదేవుడు మల్లికార్జున స్వామి. నీలవేదం గల్లవాడు పాలవేదం గల్లవాడు నరుడు కాదు నారాయణ మూర్తి భగవంతుడు మల్లయ్య. అలనాడు భగవంతుడు మల్లికార్జున స్వామి రాతి పెళ్లి పాపమ్మ సదరు మండకాడ భగవంతుడు మల్లికార్జున స్వామి. వీరభద్రుడు వెళ్ళిపోయినాడు. భ్రమణ కంచి వీరపట్నం లోపల వీరభద్ర కాలమయమ లోపల పడ్డాడు. ఎప్పుడైతే మల్లయ్యకు ఎండి ఏడు గవ్వలు తీసిండు, పగడి ఏడు గవ్వలు తీసి మల్లయ్య చేతులు పెట్టినాడే. మా అన్న రానొక్క గడియ పోనొక్క గడియ ముక్కారు మూడిగల చేరవస్తానని చెప్పి ఇగరాకబాయ్ అరగరాకబాయ్ అని 1000 కళ్ళతోటి కళ్ళ చూస్తున్నాడు ఆట. ఎక్కడ వాయనో ఎడుకు వాయనో అని చెప్పి రాత్రి పెళ్లి పాపమ్మ సదరు మండకాడు కడుగు ఏరవచ్చుండు మల్లయ్య. ఎండి ఏడుగవలు తీసిండు, పగడి ఏడుగవలు తీసిండు మల్లయ్య. కారన్న పడవి లోపల మా అన్నని ఏ పెద్ద పులి మింగనో ఏ రాక్షసి మింగిందంటున్నాడు మల్లయ్యో మల్లయ్య. ఎండి ఏడు గవ్వలు తీసుకొని పగటి ఏడు గవ్వలు తీసుకొని భగవంతుడు మల్లయ్య ఓడియోగా జూతమేమి బాడియోగా పంజమాడినాడా. ఓడియోగా జూతమాడినాడే బాడియోగా పంజమాడినాడా. రాతి పెళ్లి పాపమ్మ సదరు మండకాడ భగవంతుడు మల్లయ్య ఎండి ఏడు గవ్వలు పట్టుకొని పగటి ఏడు గవ్వలు పట్టుకొని జూదమాడబట్ట దేవుడే. ఓడియోగా జూతమేమో బాడియోగా పంజమేమో. ఓడిగో జూతమాడబట్టే బాడిగో పంజమాడబట్టే దేవుడు. పంజమాడుతుంటే ఎవరి కళ్ళు చూస్తున్నారమ్మా అమ్మా. దేవశంకరుడు కళ్ళ చూసినాడు. ఎప్పుడైతే ఒకవేళ కలిగిన మలనాడు నా కొడుకులు పుట్టించిన గాని మా కొడుకుల గతి ఏం చేస్తున్నాడని చెప్పి అరిచేతిలో అంజనం వేసిండు. కంటికి కాటిగా పెట్టినాడు. కలియుగమంతా చూసే వరకల్లా ఇష్టమూడు లోకాలు వీక్షించి చూడబట్టే జంగామా, వీక్షించి చూడబట్టే రామ రామ. భగవంతుడు మల్లయ్య ఎప్పుడైతే ఒకవేళ కనుకనేమి నా కొడుకు వీరభద్రుడు ఒకవేళ కనుకనేమి లగ్నం చేసుకొని శుభోదయంగా ఉన్నాడే.
సార్ ముందర అందరూ.
హరి రామ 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 రామ.
నా కొడుకు మల్లయ్య పెళ్లి కాని ఇష్టపోయేవాడు ఉన్నాడు, లింగలేడు మొండుగాడు ఉన్నాడు తల్లి. ఎండు ఏడు గవలు పట్టుకొని పగడి ఏడు గవలు పట్టుకొని జూదమాడుతున్నాడమ్మా అమ్మా.
మల్లయ్యో.
నా కొడుకుకు మల్లయ్యకు పెళ్లిళ్ళ మీద ప్రేమలు కలిగించే వాళ్ళు ఎవరు, లగ్గాల మీద బుద్ధులు కలిగించే వాళ్ళు ఎవరని చెప్పి మరి కొద్దిసేపు ఆలోచన చేసినాడు. తన తన మైలతోటి తీసిండు, రెండు గంట వేరే పక్షులు తయారు చేసిండు శంకరుడైనా. గండవేరి పక్షులకు ఏమని దివనార్తి పెడుతున్నాడు నా కొడుకు మల్లయ్య. రాత్రి పెళ్లి పాపమ్మ సదరు మండగాడు ఎండి ఏడుగవలు పట్టుకొని పగడి ఏడుగవలు పట్టుకొని జూదమాడుతున్నాడు. వానికి గెలిచిందేమో తెలుస్తూ ఉన్నది, ఓడిపోయిందేమో తెలుస్తూ ఉన్నది. ఇద్దరు ఆట ఆడ ఆట ఆడాలి, ఓటమి గెలుపు తెలవాలి. వాడు పెళ్లి కాని అష్టపోయేవాడు ఉన్నాడు, లింగలేడు మొండువాడు ఉన్నాడు తల్లి. పెళ్లి కాని వారి చేత దానం పట్టరాదంటారు, 10 మందులు పోయి పంచాయతీ రాదంటారమ్మా అమ్మా. గండవేరి పక్షులకు చెప్ప వరకల్లా గండవేరి పక్షులు దిగదిగా మల్లయ్య గడ్డము చేరవచ్చిరాయి, మల్లయ్య గడ్డము చేరవచ్చిరాయి. భగవంతుడు మల్లయ్యని కళ్ళ వారు చూసి రెండు గండవేరి పక్షులు మాటలాడుతున్నాయే.
రామ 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 ఓ రామ.
నువ్వు పెళ్లి కాని వాడవురా ఓ బాలవీరుడా,
బాలవీరుడా
పెళ్లి కాని వాడవురా ఓ బాలవీరుడా.
కళ్యాణ వాడవురా ఓ బాలవీరుడా.
కాలు దొక్కి కళ్యాణ వాడాలి, ఎస్తార కంకణం కట్టాలని వచ్చే భాషింగం కట్టవాలి, అయ్యలంతా కూడా వాలి, అక్షంతలు అయ్యాలి, పెద్దలంతా కూడా వాలి, పెళ్లి అయ్యాలి బాలవీరుడా.
అక్షంతలేస్తూ రామ ఓ రామ అయోధ్య రామ.
పెళ్లి కాని వాళ్ళ బాలవీరుడో నీవు. భగవంతుడు మల్లయ్య కళ్ళ చూస్తున్నాడమ్మా అమ్మా. ఈ పండ్లు పొలాలు దీని పక్షులు చేరవచ్చు, నాకు పెళ్ళిళ్ళ మీద ప్రేమలు కలిగించనా నాకు. ఈ పక్షులో లెక్కన ఇవో లెక్కన అంటున్నాడు మల్లయ్య.
కృష్ణ నేడే
మల్లయ్య
ఇంటికానే ఉండే, ఇంటికానే ఉండే. మరి తోకరా పోయినావు, బండి ఎక్కించుకురా పోయినావు.
ఒంటిలో పుట్టిన వరగొమ్ము శూలం చేత పట్టుకొని పక్షులు ఎమ్మడి పడ్డాడమ్మో మల్లయ్య, పక్షులు ఎమ్మడి పడ్డాడమ్మా మల్లయ్య.
బస్సులోనే పడ్డాడమ్మా మళ్ళీ దండం పెట్టుకుని మీరు
పక్షులు ఎమ్మడి పడ్డప్పుడు దేవదేవుడు మల్లయ్య ఏమంట ఉన్నాడైనా,
గుడి అవుతుంది.
ఏం చేయాలి?
రామ రామ
ఏం చేస్తావు? ఇటుకో. రామ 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 రామ.
రామ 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 రామ.
పక్షులెమ్మడబడ్డాడు భగవంతుడు మల్లయ్య. గండవేరి పక్షులు గడగడ గడగడ వణుకుతున్నాయమ్మా.
ఓ హరి రామ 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 రామే.
గడగడ వణుకబట్ట గండవేరి పక్షులే. ఆవిడ దూరం లోపల సూదిబానుకుంటూ సుక్కల పర్వతం ఉన్నదమ్మా. ఈ సూదివానుగుండు ఎక్కితే గండవేరి పక్షులు దొరుకుతాయేమని చెప్పి వెనక ముందు ఆలోచన ఏక దిగ దిగ సూదివానుగుండు ఎక్కిండు భగవంతుడు మల్లయ్య. ఇక్కడ చూసిన గాని గండవేరి పక్షులు కాని రావే. ఉత్తరం దిక్కు చూసినాడు, పడమటి దిక్కు చూసిండు మల్లయ్య. పిలనేల గుట్టకు తెచ్చిన రక్తం పెండు వలగ దంతాలు కొరికి భగవంతుడు మల్లికార్జున స్వామి కోపం మారనాక సూదిమాన గుండుకు శూలమన్న నాటి నాడు రామరామే.
నాడు రామ రామే.
శ్రీశే ఒకవేళ కనుకనే కుమరవెల్లి సనమందున సూదిమాను గుండు ఏ విధంగా ఉన్నదో, ఎప్పుడైతే సూదిమాను గుండుకు శూలమంట నాటిండు మల్లయ్య. ఇక దేవదేవుడు మల్లునమ్మ మల్లయ్య. భగవంతుడు మల్లయ్య కళ్ళవారు చూసినాడు. గండవేరి పక్షులు ఎరవచ్చినాక పెళ్ళైన మీద ప్రేమలు కలిగించిన నాకు దుఃఖమాగలేక భగవంతుడు మల్లయ్య బండ మీద పడ్డడమ్మా రామరావే. బండ మీద పడ్డడమ్మా మల్లయ్య.
బండ మీద పడ్డడమ్మా మల్లయ్య,
లింగాల చెల్లనమ్మాగా దేవుడే
లింగాల దేవుడు
ముఖమందు పెట్టినాడు మల్లయ్య.
భగవంతు పెట్టినాడు మల్లయ్య.
ఓయన్న వీరభద్ర వీరభద్రుడా,
వీరభద్ర వీరభద్రుడు,
ఓయన్న వీరభద్ర వీరభద్రుడా, నువ్వు ఎక్కడెళ్ళిపోతివిరా నాయన్నా?
వీరభద్ర వీరభద్రుడా, ఇక్కడ వెళ్ళిపోతుంది వీరానాయన
80 మేడ భూమి పోయిన గాని
భూమి
ఎన్నగాన రాదరా నాయన్నో.
ఎన్నగాన రాదురా నాయన్నో,
90 మేడ భూమి పోయిన గాని
భూమి
తోడబుట్ట తోడు కూడా దొరకదాయే
తోడబుట్టిన తోడు కూడా దొరకదాయే.
నాకు సల్ల రీతిగా నాయన్నా.
నేను సన్న రీతిగా నాయన్న,
మనం ఇద్దరము ఉంటిమన్నా వీరభద్రు
ఇద్దరము ఉంటిమన్నా వీరభద్రు,
కారన్న పడవిలోన పడవిలోన
నారన్న పడవిలోనా పడవిలోనా,
నిన్ను ఏ పెద్ద పూలు వింగే నాయన్నో,
ఏ పెద్ద పూలు మింగే నాయన్నో,
రాక్షసి మింగినాదా నాయన్నా.
రాక్షస మింగినాదా నాయన్న,
ఎడమకంటి శోకమమ్మ మల్లయ్యదే,
ఎడమకంటి లోకమమ్మ మల్లయ్యదే,
ఏరులయ్య సాగబట్టే సాగబట్టేరా.
ఏరులయ్య సాగబట్టే సాగబట్టినా,
కుడికంటి శోకమమ్మ మల్లయ్యదే,
గుడిగంటి శోకమమ్మ
కుంభధార వర్షమయ్యి కూలబట్టేనా.
కుంభవర్షమై కూలవట్టేనా
అడవిల్ల రీతిగా మల్లయ్యో
అడవిల్ల రీతిగా మల్లయ్యో
కంటికి పుట్టడమ్మా రామ రామ.
కంటికి పుట్టడమ్మా రామ రామ.
నేను అందరిలోక పుట్టలేదా పుట్టలేదా,
పుట్టలేదా పుట్టలేదా,
అందరిలోక పెరగలేదా పెరగలేదా.
నేను కొందరు పెరగలేదా పెరగలేదా.
ఒలవల మల్లయ్య ఒలపయ్య పట్టనా కలకల మల్లయ్య కాకమ శోకమ తీయబట్ట దేవుడు. ఎడమ కంటి శోక వేరులయ్యి సాగుతున్నది, కుడి కంటి శోకం కుంభ వర్షమయ్య కూడా పట్టరమ్మో ఓయమ్మా.
భగవంతుడు మల్లన్న వలవల కన్నీరు వల పోసినప్పుడు కలకల కన్నీరు కన్నీరు తీసినప్పుడైనా ఎండుకొండ కైలాసంలో లోపల పూల వర్షమయ్యి కురువా పట్టేనా. ఎండుకొండ కైలాసము కైలాసములా
ఎందుకొండ కైలాసము కైలాసమురా
నాగన్నల బుసలు కొడతా ఉన్నాయి, నందులు కొడతా ఉన్నాయి, నందులు లెంక కొడతా ఉన్నాయి. కదులు కదలమంటే కైలాసం అంతా కదులు పట్టే.
ఏ రామ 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 రామ.
అదురుకోని సంగమయ్యా సంగమయ్యా
అందుకోని జంగమయ్యా జంగమయ్యా
అతుల్లా లేసినాడు రామరామో.
అబ్దుల్లా లేచిరాడు రామ రామే.
పుగులపాడి సంగమయ్యా సంగమా
జంగమయ్యా జంగమా
దిక్కు దుక్కిన లేసినాడు రామరామే.
లేచిరాడు రామ రామే.
అలగాని ఆల లోపల టైం కాని టైం లోపల అటువంటి కనుకన వెండికొండ కైలాసం లోపల మట్టె మధ్యాహ్నం పూల వర్షమై గుర్రవట్టే. అన్నమున్న వారి కన్నీరా, అన్నము లేని వారి కన్నీరా, కొట్టువారి కన్నీరా, కోదవారి కన్నీరా.
రామ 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 రామే.
సంగమా దేవ సంగమయ్యో రామా.
ఓ జంగమయ్యా
యాలగాని యాల లోపల టైం కాని టైం లోపల ఎండుకొండ కైలాసం లోపల పూల వర్షం అయి కురవట్టే. నందులు లెంక కొడుతూ ఉన్నాయి, నాగలు నలుపుసలు కొడుతూ ఉన్నాయి. కదులు కదులమంటే కైలాసం అంతా కదులుతున్నదైనా ఎవరి కన్నీరు అచ్చగాని బుచ్చగాని జోగు సన్యాసి పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా, కొట్టువాని కన్నీరా, కోదవారి కన్నీరా అని చెప్పి అరిచేతు లోపల అంజనాలు కొట్టబట్టే సంగము కంటిగా కాటిగా పెట్టినాడే సంగమయ్యా. మంది ఎవరు గారు వద్దాన పడివి లోపల సూరుమాన గుండు మీద నా కొడుకు మల్లయ్య కంటికి పుట్టడు ఒలవల కన్నీరు ఒలపోస్తా ఉన్నాడు, కలకల కన్నీరు కన్నీరు తీస్తూ ఉన్నాడని చెప్పి నా కొడుకు వీరభద్రుడు ఇంటోడు వాడు అయిపోయి అటువంటి కనుకనే మల్లికార్జున స్వామి ఓ ఇంటోని వేయాలని చెప్పి దేవా సంగమా గురువరుడైనా భూమికి ముందు పచ్చని గారికి ఆదికి ముందు ఆదొండ దిగే తల్లికి తొలుసురు తావికనేశ్వరుడు విలువనంపిండు.
విఘ్నరాయన విలువనంపినప్పుడే అటువంటి కనుకనే వెలుక వాహనం ఎక్కిండు, 7 లోకాలు తిరుక్కుంటా, మూషిక వాహనం ఎక్కిండు, 3 లోకాలు తిరుక్కుంటా పట్టేడు మావరం వచ్చిండు. మావురాల కొండకొచ్చిండు. ఆ విఘ్నరాయుడైన అక్క రేణుక ఎల్లమ్మ, అక్క రేణుక ఎల్లమ్మ ఆర్చుకూత పెట్టి
ఏడేడు వేడు లోపల ఉన్నది బలకోటి విద్యలో ఉన్నది రేణుక.
అలా
తుంగుట్టు ఉయ్యాల మీద ఉయ్యాలలుగుతున్నది రేణుక ఎల్లమ్మ. ఎవరు రాగన వాద ముందల చేరవచ్చి అక్క అక్క అని చెప్పి ఆత్మల వరని చెప్పి వరి కొద్దిసేపు కళ్ళ వారు ఊసవరకల నాకు తమ్ముడు గణపయ్య చేరవచ్చిందని చెప్పి
ఆహా
ఐవార్తి కైవార్తి పంచమంగళారి చేత పట్టుకొని చెమ్ముతోటి ఉతికాల చేత నివాళి ముట్టించుకొని
ఆహా
అమ్మవారి రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ దేవి, అమ్మవారి రేణుక ఎల్లమ్మ దేవి. ఎప్పుడైతే రేణుక ఎల్లమ్మ దేవి తమ్ముడు ముందర ఏరవచ్చినది దేవి, ఎడమకున్న నివాళి కుడికి తీసినది, కుడికున్న నివాళి ఎడమకు తీసింది రేణుక ఎల్లమ్మ.
ఎల్లమ్మ రామా
తమ్ముడా ఒకవేళ కనుకనేవి తమ్ముడా గణపతి మహారాజా టైం కాని టైం లోపల చేరు వచ్చిన ఆత్మ కాని ఆత్మలో పడి వచ్చినవయ్యా,
ఆహా
నీకు ఏమి ఆపద కలిగింది, ఏమి సాపద కలిగింది తమ్ముడా? రోణికార్తి ఎండలు రోకళ్ళు వలగొడుతున్నాయి, భరణికార్తి ఎండలు బండలు వలగొడుతున్నావు అయ్యో గణపతి.
తమ్ముడా
ఏమన్నారు తమ్ముడా?
అక్క రేణుక ఎల్లమ్మ ఎండుకొండ కైలాసం లోపల మన నాన్న దేవసంగమా గురుదేవుడైనా ఎండుకొండ కైలాసం లోపల హోం పుండరీకం జరుపుతున్నాడు. హోం పుండరీకం లోపల మనమ్మ పార్వతీ దేవైనా ముక్కు పోగు లోపల రుబ్రాంత ముఖ్యం పోయింది. ఎన్ని వదనాల కింద పడ్డదో ఎరక చెప్పి దొరకబట్టడానికి మన నాన్న నిన్ను రమ్మన్నాడమ్మా రామ రామ. ఎండుకొండ కైలాసం లోపల ఓం పుండరీకం జరుగుతుంది. ఓం పుండరీకం లోపల మనమ్మ పార్వతీదేవి బండికిలా అంతా ముక్కు లోపల ముఖ్యమంత రుబ్రాయమైంది. ఎన్ని వదనాల కింద పడ్డదో ఎరక చెప్పడానికి
రామ రామ
అటువంటి కనుకనే మన నాన్న నిన్ను రమ్మన్నాడమ్మా. హరి రామ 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 ఆ దైవ సంగమయ్య రామ రామ. ఆ
అంత లోపల రేణుక ఎల్లమ్మ దేవి కళ్ళవారి ఊసిందాట. ఎప్పుడైతే తమ్ముడా గణపతి మహారాజా మన తమ్ముకున్నది బండికి రాలంత రూపాయి ఎంత ముఖ్యమైన తొలిపోయినది తోయక దేవత తొక్కలాడుతున్నాం అంటున్నావు తమ్ముడా గణపతి మహారాజా. ఎరక చెప్పి దొరకవాడరాడికి మన నాన్న రన్ను రమ్మంటారా తల్లి గణపతి. ఎప్పుడైతే నేను స్వయంగా వెళ్ళిపోవాలి ఎండుకొండ కైలాసం లోపట ఎరక చెప్తానని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ గుండు ఎక్కింది, ముని జనక వాడింది, వాడగుండి ఎక్కింది, పై జలక మాలింది, ఒళ్ళు వారినాక ఊరంచి చీరలు కట్టింది, పరుసు వారినాక పట్టంచి చీరలు కట్టుకొని సూర్యుడిని చూసింది ఎల్లమ్మ సుక్కబట్టు పెట్టిన తల్లి. చంద్రుణ్ణి చూసినది రేణుక ఎల్లమ్మ చెడకొప్పులేసినది దేవి ఎల్లమ్మ. అడ్డడగవలు పోసింది అల్లింది బుట్టి, మారడగవలు పోసింది మలిపింది బుట్టి, బుట్టి లోపల తాబేలు, తాబేలు మీద ఎరకల కోల చేత పట్టుకొని 7,000 మంది ఎడుపుల వాళ్ళ నెమ్మడి పెట్టుకున్నది, 10,000 మందిని పంపాల వాళ్ళ నెమ్మడి పెట్టుకొని జోడు రెండు డప్పులతోటి ఇద్దరు శివ సత్తులతోటి అమ్మవారి రేణుక ఎల్లమ్మ దేవి ఒక్కొక్క డప్పంట ఒక్క శివ సత్తంట కాలు కదిలించానా మా ఊరాలెల్లమ్మ, గజ్జ కదిలించింది జోగురాలెల్లమ్మ.
ఒక్కొక్క డబ్బంట ఒక్క శివ సత్తంట కాలుగదిలియమ్మ మావురాలెల్లమ్మ గజగదిలియమ్మ జోగరాలెల్లమ్మ.
రెండేసి డప్పులు ఇద్దరు శుభ సత్తులు కాలు కదిలించేనా మా ఊరాలెల్లమ్మ, గజ్జ కదిలించేనా జోగురాలెల్లమ్మ.
రెండేసి డప్పులు ఇద్దరు శివ సత్తులు కాలుగదిలియమ్మ మావురాలెల్లమ్మ గజగదిలియమ్మ శివదేవి ఎల్లమ్మ.
శం శం చండిక అమ్మమ్మాయి మాధవరాణి ఆది కొల్లాపురి భయంకరణి అమ్మవారి ఎల్లమ్మ బయలు ఎల్లరా.
ఓ మూడేసి డప్పులు ముగ్గురు శివ సత్తులు కాలుగదిలియమ్మ మావురాలెల్లమ్మ గజగదిలియమ్మ శివదేవి ఎల్లమ్మ.
ఏ వాడలున్నావో ఏ వాడలున్నావో మా వాడ రావమ్మ, అమరక జలమోగా మరి నిన్ను కొలుతూరే ఆడతల్లి ఆడావు వజ్రాల బండ మీద.
నాలుగైదు డప్పులు నాలుగు శివ సత్తులు కాలుగదిలియమ్మ మావురాలెల్లమ్మ గజగదిలియమ్మ శివదేవి ఎల్లమ్మ.
ఆడతల్లి ఆడావే వజ్రాల బండ మీద, వంగి ఆటలాడావు నీ కొడుకు రాబోడే మైలా వాడాయే నీ బిడ్డ గౌరీదేవి జోగురాలు అయ్యేనా. అలలలలలలలలలా రేణుకా ఎరుకో ఎరుక అనుకుంటా రేణుకా ఎల్లమ్మ గుండు కింది కల్లా కూడా వచ్చినది,
గుండు కిందికెళ్ళి కూడా వచ్చినారు,
గుండు కింది కల్లా కూడా చేరవచ్చనా.
గుండు కిందికెళ్ళి కూడా చేరవచ్చనా.
గుర్రాన.
కాదు దుమ్ములేసినది మల్లయ్య గర్భాన వర్తం ఉన్నదమ్మా.
గుండు మీద ఉన్నాడు భగవంతుడు మల్లన్న, దేవదేవుడు మల్లికార్జున స్వామైనా.
రామ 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 రామ
వృక్షమంత లింగం 3 కోట్ల కడతా, పగడమంత లింగం 10 కోట్ల కడతా. అది వేదం, అగ్నివేదం, నీలవేదం, 4 వేదాల కల్లవాడు నారాయణమూర్తి భగవంతుడు మల్లన్న.
రామ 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 రామ
అమ్మో ఈ దండు వచ్చి గుండుకు తగిలితే గుండు వచ్చి నా మీద పడితే నా ప్రాణం పోతుంది అని చెప్పి భగవంతుడు మల్లన్న
రామ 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 రామ
తండ్రి చెప్పిన మంత్రం తానెల్లా చదివిండు భగవంతుడు మల్లన్న. మాయమంతలు చేసిండు భగవంతుడు మల్లన్న. వచ్చేటి దండు మీద తల్లినాడు రామరామో. దేవదేవుడు మల్లు నమ్మ మల్లయ్య, దేవరాజు మల్లు నమ్మ రామరామో. దండు మీద తల్లినాడు దేవుడే మల్లయ్య.
అమ్మవారి ఎల్లమ్మ తల్లి గల్ల చూస ఉన్నది దేవి ఎల్లమ్మ.
ఎల్లమ్మా
వెనకలు చూడబోతే వెనకల దండ మాయమైపోయే, ముంగలున్న దండ ముంగల మాయమైపోయారా అయ్యా. నెత్తి మీద వెరకలు బుట్టు లేచింది, ఆకాశ మార్గాన ఆటలాడబట్టినమ్మో అమ్మా. ఎవరు రా నాకన్నా దండివాడు పుట్టినా ఈ పరువు లోపల దక్కన ఎండికొండ కైలాసం లోపట మమ్మ పార్వతమ్మ చక్కదనము, కుమరవెల్లి స్థలం లోపట మా తమ్ముడు మల్లయ్య చక్కదనము, మట్టేడ బాబుల లోపట నేనే చక్కదనమమ్మా. నా ముగ్గురు గంట స్త్రీ పుట్టినా ఓడు కలిగొచ్చుటయా అని చెప్పి ఒకవేళ కనుకనే వీడు నాకన్నా దండివాడు పుట్టినా అని చెప్పి అమ్మవారి రేణుక ఎల్లమ్మ దేవి దిగ దిగు గుండు మీదకి చేరవచ్చిందాట.
శ్రీకాంత్ అన్న.
గుండె మీద ఉన్న మల్లయ్య కళ్ళ చూసినాడు, గుప్పుడు గుండు దుంకినాడు, గుర్రం ప్రాదాలు పట్టుకున్నారు. ఓరి బాలవీరుడా, ఒకవేళ కనుకనే గుండు దుంకిన గుర్రు ప్రాదాలు పట్టుకున్నావు బాలవీరుడా, నా ప్రాదాలు పట్టుకున్న వరకల్లా ఒకవేళ కనుకనే ఓరి బాలవీరుడు నా ప్రాదాలు పట్టుకున్న విలువైపోయి నీ రాజ్యం ఎక్కడ ఉన్నది, ఈ దేశం ఎక్కడ ఉన్నది బాలవీరుడా? నిన్నగన్న తల్లిదండ్రులు ఎవరున్నారు, వాయి పేరు చెప్పు బాయి పేరు చెప్పు రా వీరుడా. నీ రాజ్యం ఎక్కడ ఉన్నది, దేశం ఎక్కడ ఉన్నది వీరుడు బాలవీరుడా?
బాలుడా.
ఎవరు మీ రాజ్యం ఎక్కడ ఉన్నదన్నప్పుడు భగవంతుడు మల్లయ్య కళ్ళ చూసినాడే. నా పేరు ఒకవేళ కలగనే మా తల్లి శంకరుడు, మా తల్లి పార్వతమ్మదేవి, మారు తండ్రి ఆరెడ్డి, మారు తల్లి నీలమ్మదేవి. ఎక్కడి నుంచి రెండు గంట వేరు పక్షులు చేరవచ్చి నాకు పెళ్లిళ్ళ మీద ప్రేమలు కలిగించిన, ఈ లగ్గాల మీద పొత్తులు కలిగించినాయి. తమ్ముడా మల్లయ్య, ఒకవేళ కలకనే నేను ఒక అక్కను కావాలి, నువ్వు ఒక తమ్ముడు కావాలి. తమ్ముడా మల్లికార్జున స్వామి, పక్షులు అన్నమాట తప్పేవి కాదు తమ్ముడా మల్లయ్య. ఈడుతోడు జోడు కూడాలే, ప్రేమతోటి పెళ్లి చేసుకోవాలి, రంగరంగ వైభవంగా లగ్నం ఆడుకోమని చెప్పినప్పుడైనా
చెప్పులు రాపోరా.
అక్క రేణుక ఎల్లమ్మ దేవి ఎవరన్నా గాని పెళ్లి పెళ్లి అంటున్నారు కానీ పిల్ల చోట జాడ చెప్తలేరు. అక్క రేణుక ఎల్లమ్మ దేవి, తమ్ముడా మల్లయ్య, నీకు పిల్ల జోడక జాడ చెప్తున్నా. ఇడుగు దగ్గర కాలాడ కంచివేరు పట్టణము, కంచివేరు పట్టణంలో పడ్డ వరదరాజు, వరదరాజు భార్య భూపాల సిద్దమ్మ దేవి. భూపాల సిద్దమ్మ గర్భాన పుట్టిన వాళ్ళు 7 మంది బల్లెవాళ్ళు, బల్లె వాళ్ళతో పుట్టింది బల్లె దశల బాల భ్రమరాంబదేవి. పాలదాయి పెరిగింది బలమైన సుందరి, తేనెదాయి పెరిగింది తెలివికైన సుందరి. తమ్ముడా మల్లయ్య, నీకు పిల్ల జడక జాడ చెప్పిన గాని నాకేమి దీవనార్థి నా తమ్ముడా,
నాకేమి దీవనార్థి నా తమ్ముడు.
నాకేమి దీవనార్థి మల్లయ్యో.